బహుశా ఈరోజు కొన్ని నువ్వు దాచిపెట్టేశావు, నీ ఆశలు సమాధి అయిపోయాయి, నీ ధైర్యాన్ని సమాధి చేశావు, దేవుని మీద ఉన్న నిరీక్షణ నువ్వు బహుశా భూస్థాపితం చేసి ఉండొచ్చు. దేవుని మీద పెట్టుకున్న ఆశ, నువ్వు ప్రేమిస్తున్న లాజరు, నువ్వు ప్రేమిస్తున్న కుటుంబము, ఆ ప్రేమకు గుర్తులను సమాధి చేసి ఉండొచ్చు. ఆ రాయి తీసివేసి యేసు కనులు పైకెత్తి, అంటే తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. చాలు చాలు. అప్పటికి లాజర్ బయటకు వచ్చాడా? మనం అంటాం లాజర్ బయటకు రాని, ఓ కృతజ్ఞతలు మీద కృతజ్ఞతలు చెప్తాను ప్రభా. లాజర్ బయటకు రాకుండా ముందే thanks ఎట్లా చెప్పమంటాం అంటావా లేదండి? ఇదే హైలైట్. మనలో చాలామంది ఫీలింగ్ ఏంటంటే లాజర్ బయటకు రాని, నేను లేచిన తర్వాత హత్తుకుంటాను కదా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను ప్రభా అని అప్పుడు ఆరాధిస్తాను. ఏంటి మాదిరి? సమస్యలన్నీ పరిష్కృతమైన తర్వాత కృతజ్ఞతాస్తుతులు కాదయ్యా, ఆరాధిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ పరిష్కారం కాలేని సమాధి చేయబడిన సమస్యలు ఏం కావాలి? పరిష్కృతం అవ్వాలి. నీ సమస్య ఇంకా పరిష్కారం కాకపోవచ్చు, ఇంకా సొల్యూషన్ రాకపోవచ్చు, కానీ యేసు ప్రభు ఏం చేశాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అంతే. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తర్వాత ఏ లాజరు బయటకు రా అంటే ఆరాధికు నోట నుంచి వచ్చే మాట, ప్రతి మాటకు అధికారం ఉంటుంది. ఎంత అధికారం అంటే చచ్చిపోయిన లాజరు కూడా తిరిగి బయటకి వచ్చాడు. సమస్య పరిష్కరిస్తే ఆరాధించేది అన్యులు కూడా చేస్తారు, సమస్య పరిష్కరిస్తే కృతజ్ఞతలు చెల్లించేది అన్యులు కూడా చేస్తారు. కానీ విశ్వాసం ఉన్నోడే, నా ప్రభు మీద నమ్మకం ఉన్నోడే, అందుకు విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువైన విశ్వాసం ఉన్నోడే జరగక ముందే దేవుని ఏం చేస్తాడు?